చాలా మంది మంత్రులు చాలా బాగా రియాక్ట్ అవుతున్నారు పవన్ కళ్యాణ్ ఇష్యూ మీద. బాగుంది, చాలా బాగా అగ్రెసివ్ స్టేట్మెంట్ ఇస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి. నేను తెలంగాణ నుంచి, నేను తెలంగాణలో పుట్టినా, మాది తెలంగాణనే, మాది ఖమ్మం డిస్టిక్.
దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.
మరి వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు గారా, నరేంద్ర మోడీ గారా, ఎవరు నాయకుడో?
పవన్ కళ్యాణ్ అన్న కాంటెస్ట్ ఏంటన్నది మీకు అర్థం కావట్లేదు. మీకు అర్థం కావట్లేదా, లేకపోతే తెలంగాణ గురించి అంటే మనం ఎక్కువ మాట్లాడితే రేపొద్దున సర్పంచ్ ఎలక్షన్ లో కానీ లేకపోతే జిహెచ్ఎంసీలో వీళ్ళు తెలంగాణ గురించి తెగ మాట్లాడుతున్నారు, తెలంగాణ కొట్లాడుతున్నారు అని చెప్పి మీకు ఓట్లు ఎత్తున్నారు అనుకుంటున్నారేమో కానీ జనాలు అంత పిచ్చోళ్ళు కాదు. నాంపల్లిలో MIM MLA మా టైం వస్తే హిందువులు గల్లీలు సందులు సరిపోవు, అట్లా వేటాడి కొడతామని చెప్తుండు. మరి దాని మీద ఎందుకు మీరు ఖండించరు? దాని మీద ఎందుకు మీరు మాట్లాడరు? దాని గురించి ఎందుకు ఇంత స్ట్రాంగ్ రియాక్ట్ అవ్వరు? అంటే మీరు హిందువులు అంటేనేమో రియాక్ట్ అవ్వరు, మీరు హిందువులు కాదా? లేకపోతే మీ పార్టీకి ఆ పార్టీకి ఉన్న రిలేషన్షిప్ వల్ల మీరు మాట్లాడలేకపోతున్నారా?
मजलिस इत्तेहादुल मुस्लिमीन है, बच्चों का खेल नहीं है। जब हमारे पे आएगी ना, इंशाअल्लाह गली गली कम पड़ेगी इंशाअल्लाह। ऐ मेरे बुजुर्गों, ऐ मेरे नौजवानों।
పవన్ కళ్యాణ్ ఏమో మిమ్మల్ని పేరు పెట్టలేదు, నాయకులు అన్నాడు. అది కూడా ఎప్పుడు ఉద్యమ టైంలో నాయకులు, ఉద్యమ టైంలో నాయకులు కేసీఆర్, కేటీఆర్ అన్నారు నిజంగా సీమ గురించి. కాంగ్రెస్ నాయకులు కేవలం ఆయన బీజేపీతో ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు, బీజేపీతో అలయన్సెస్ ఉందని చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు. మరి ఇదే MIM MLA గురించి ఎందుకు మాట్లాడరు మీరు? మా టైం వస్తే హిందువుల్ని గల్లీలు గల్లీలు సరిపోవు, సందులు సరిపోవు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. రీజన్ నిన్నే కదా మాట్లాడింది. మరి మీరు ఎందుకు దాని మీద మాట్లాడరు? అంటే మీకు మాట్లాడే దమ్ము లేదా, లేకపోతే మీకు ఆ పార్టీకి ఉన్న రిలేషన్షిప్ వల్ల, లేకపోతే మీకు వాళ్ళకి ఉన్న రిలేషన్షిప్ వల్ల మాట్లాడలేదా? ఓకే, పవన్ కళ్యాణ్ గారిని సారీ చెప్పమంటున్నారు. మీరు ఎంత వక్రీకరించినా ఆయన టైం వచ్చినప్పుడు ఆయన కంపల్సరీ క్షమాపణ చెప్తాడు. ఒకవేళ నిజంగా హట్ అయ్యారు, నిజంగా తెలంగాణ ప్రజలు బాధపడ్డారంటే ఆయన క్షమాపణ చెప్పడానికి ఆయన స్టార్ కేటగిరీ కానీ, లేకపోతే ఆయనకున్న డిప్యూటీ సీఎం హోదా కానీ అవన్నీ లెక్క చేసే వ్యక్తి కాదు. ఆయన అవన్నీ కాదనుకొని దిగొచ్చి సారీ చెప్పడానికి ముందుంటాడు. కానీ మీరెందుకు MIM MLAని అడగరు? సారీ చెప్పండి, హిందువుల గురించి ఇంత దారుణంగా మాట్లాడతారా మీరు అని చెప్పేసి గొంతు చించుకొని ఎందుకు మాట్లాడరు? మాట్లాడొచ్చు కదా. మీరు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొన్నం గారు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టరు, మీరు ట్రాన్స్పోర్ట్ మినిస్టరు, బల్మూరి వెంకట్ గారు ఎమ్మెల్సీ, అద్దంకి దయాకర్ గారు ఎమ్మెల్సీ, ఇంతగానో వాకిటి గారు మంత్రి. సో ఇంతగానో మాట్లాడుతుంటే ఆయన MIM MLA హిందువులను గల్లీలో తిప్పించి కొడతాము, మా టైం వచ్చినప్పుడు మీరు దిక్కున చోట చెప్పుకోండి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ బయట మీరు ఎందుకు దీన్ని ఖండించరు? దీని గురించి ఎందుకు మాట్లాడరు? దీని గురించి కూడా మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారు ఎట్లా క్షమాపణ చెప్పాలన్నారో మీరు MIM నుంచి ఆ అలయన్సెస్ నుంచి తప్పుకోండి, MIMకి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పండి. హిందువుల గురించి కానీ హిందువుల టెంపుల్స్ గురించి కానీ ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తే MIMకు ఎలాంటి సపోర్ట్ మా దగ్గర నుంచి ఉండదని చెప్పండి. మీరు బయటకు వచ్చి మాట్లాడండి ధైర్యంగా, దమ్మున్న మంత్రులు కదా మీరు, ఊగిపోతున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నాడు అని చెప్పేసి, అది కూడా దాన్ని వక్రీకరించి మీరు దాన్ని ఇంకా హైలైట్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు కదా, దీని గురించి కూడా మాట్లాడండి. ఎందుకు మాట్లాడరు? సో హిందువులు గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఎంత రాజకీయం చేస్తారో మీకు అర్థమవుతుందా? ఆయన కాంటెస్ట్ వేరు, దయచేసి అర్థం చేసుకోండి తెలంగాణ ప్రజలు. నేను ఒక ఖమ్మం జిల్లా బిడ్డగా చెప్తున్నా, మాది ఖమ్మం జిల్లా, నేను పుట్టి పెరిగింది ఇక్కడే. సో వీళ్ళు ప్రజలకు ఏం చేయరు. ఎందుకు అంటే రెండు సంవత్సరాల నుంచి ఒక నోటిఫికేషన్ లేదు. దాని గురించి ఎప్పుడు ఇంత స్ట్రాంగ్ వీళ్ళు ఎవరు మాట్లాడలేదు. వెంకట గారు మాట్లాడలేదు, మంత్రి గారు మాట్లాడలేదు, ఏ మంత్రులు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడారు మరి? రెండు సంవత్సరాల నుంచి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వట్లేదు తెలంగాణలో. బీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్లు తర్వాత మీరు ఎగ్జామ్స్ పెట్టి మీరు అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చినంత మాత్రం మీరు జాబ్స్ ఫిల్ఫిల్ చేసినట్టు కాదు కదా. మీరు నోటిఫికేషన్లు ఇచ్చి మీరు ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తే మీరు ఫిల్ చేసినట్టు. సో టూ ఇయర్స్ నుంచి ఒక నోటిఫికేషన్ లేదు. పింఛన్ నాలుగు వేలు చేస్తాం, పదివేలు చేస్తాం అని చెప్పి హామీలు ఇచ్చారు. అది ఎక్కడ పోయింది? ఆ పింఛన్ గురించి ఊళ్ళలో పంచాయతీ ఎలక్షన్స్ లో కొట్లాడుతున్నారు. అంటే మీకు ఇప్పుడు ఎలాగో మీరు పథకాలన్నీ అమలు చేయలేదు, మీరు చెప్పినవన్నీ ఆరు గ్యారంటీలు ఏవో వంద గ్యారంటీలు, ఇప్పుడేమో మీరు ఆరు గ్యారంటీలు అంటున్నారు, ఆ ప్రతిపక్షాలు ఏమో వెయ్యి రెండు వందల గ్యారంటీలు అంటున్నారు. బట్ అవి ఏమీ అమలు చేయలేదు. పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయి. సో మనకి ఎవరు ఓట్లు వేయరేమో. జూబ్లీహిల్స్ లో అంటే మనం ఒక ఒక డివిజన్కి ఒక మంత్రిని పెట్టినాము, ఒక వార్డుకి ఒక ఎమ్మెల్యేని పెట్టినాము. ఎందుకంటే మనకున్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మనకున్న కార్యకర్తలు అందరూ జూబ్లీహిల్స్ లోనే పనిచేసిరు. దానికి తోడు ఎవరైతే మన క్యాండిడేట్ ఉన్నారో నవీన్ గారు, ఆయనకున్న పర్సనల్ క్యాపబిలిటీ, ఆయనకున్న అక్కడ సర్కిల్, వాళ్ళ నాన్నగారికి ఉన్న సర్కిల్తో ఆయన ఆయన ఇమేజ్తో సో చచ్చి చెడి ముప్పై వేల మెజార్టీ వచ్చింది. ఏంటి ఎంతమంది కష్టపడితే. సో జిహెచ్ఎంసీలో మనం గెలవడం కష్టము. సో అందుకని చెప్పేసి ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ రాజేయాలి. మీకు ఇంకా ఎలాగో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ మాట అన్నారు కదా, మనం గట్టిగా మాట్లాడదాం, గట్టిగా కొట్లాడదాము, మనం తెలంగాణ కోసం కొట్లాడతాం. గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. కేసీఆర్ గారు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసం పుట్టిన పార్టీనే లెక్క చేయలేదు తెలంగాణ ప్రజలు ఒక టైం వస్తే. సో మీరు మీరెంత గుర్తుపెట్టుకోండి, మీరు ఏదో సెంటిమెంట్ రాకూడదాము, పవన్ కళ్యాణ్ గారిని తిడితే మనకు ఓట్లు వేస్తారేమో పంచాయతీ ఎలక్షన్స్ లో, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో అనుకోవడం మీ మూర్ఖత్వం ఏమో అవుతుంది. ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే జిహెచ్ఎంసీలో పడే ఓట్లు కూడా పడవు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి తెలంగాణ ఆంధ్ర అని కాకుండా కూడా ఫాలోవర్స్ ఉంటారు, అభిమానులు ఉంటారు. ఎందుకంటే ఆయన నిజాయితీకి, ఆయనేమి లంచాలు తీసుకునేటోడు, ఏదో ప్రాజెక్టుల కోసం ఆశపడేటోడు, మీరు ఎవరో పనికి మళ్ళీ అన్నట్టు ప్యాకేజ్ ఇస్తారో కాదు. ఆయన ప్యాకేజీలు తీసుకోవాల్సిన అవసరం ఆయనకేంటి? ఆయన కూర్చుంటే పైసలు వచ్చే ఇండస్ట్రీలో ఉన్నాడు. ఆయన టాప్ లెవెల్ హీరో. ఆయన ఇప్పుడు పాన్ ఇండియా అని పాన్ వరల్డ్ అని ఎక్కడికో పోతుంది ఫిల్మ్ ఇండస్ట్రీ. ఇప్పుడు కనుక ఆయన సినిమాలు తీసుకుంటే వందల కోట్లు వచ్చి కాళ్ళ మీద పడతాయి. యాడ్లు తీసుకుని సంపాదించుకోవచ్చు. దానికి ఆయన వచ్చి మీ అందరితో తిల్లు తిరించుకొని ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. సో దయచేసి తెలంగాణ మంత్రులు కానీ, తెలంగాణ ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం పవన్ కళ్యాణ్ బీజేపీకి సపోర్ట్ చేస్తాను కదా, లేకపోతే పవన్ కళ్యాణ్ ఎన్డీలో ఉన్నాడు కదా, లేకపోతే పవన్ కళ్యాణ్ తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడిండు, సో మనం ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిడితే తెలంగాణ సెంటిమెంట్ రెగ్గొడితే మనకి మనం మాట్లాడుతున్నాం కాబట్టి తెలంగాణ ప్రజలు జిహెచ్ఎంసీలో పంచాయతీ ఎలక్షన్స్లో మనకు ఓట్లు వేస్తారు అనుకోని మీరు మాట్లాడడము, లేకపోతే మోడీకి బాగా సపోర్ట్ చేస్తాడు, బీజేపీకి బాగా సపోర్ట్ చేస్తాడు కాబట్టి పవన్ కళ్యాణ్ ఛాన్స్ దొరికింది కాబట్టి నీకు తిడదాం అనుకోవడం అన్న మూర్ఖత్వం ఇంకోటి లేదు. ప్రజలు ఒకప్పుడు రాజకీయ అవగాహన లేదేమో ప్రజలకి, కానీ ఇప్పుడు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవరు ఏంటి, ఎవరు ఏం చేస్తున్నారు అనేది క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఎక్కడ నొక్కాలో ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కుతారు. ఆల్రెడీ నొక్కినందుకే పది సంవత్సరాలు ఉన్న అధికారంలో ఉన్న పార్టీ, మాకంటూ ఎదురులేదనుకున్న పార్టీ, అహంకారంతో ఉర్రూతలూగిన పార్టీ ఇప్పుడు ఎక్కడుందో మీకు తెలుసు. సో మీరు గెలిచింది దేనికో తెలుసా? కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకత, ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకతతో తప్పితే కాంగ్రెస్ పార్టీ ఏదో ఊరబడుతుందని చెప్పి మీకు ఓట్లే లేదు.
గుర్తుపెట్టుకోండి, ఇచ్చిన అధికారాన్ని అహంకారంతో కాకుండా ఆలోచనతో, సమయస్ఫూర్తితో డెవలప్మెంట్ ఎలా చేయాలి, తెలంగాణ ప్రజలకి ఇంకా ఇంకా ఈ తెలంగాణని ఎలా అభివృద్ధి చేయాలన్న వాటి మీద మీరు మీ ఇంత ఎనర్జీని కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది తప్పితే పవన్ కళ్యాణ్ గారిని సారీ చెప్పాలా, ఆయన సినిమాలు ఆడనీయము, తరిమి తరిమి కొడతాము, మీరెవరు భయ్ తరిమి తరిమి కొట్టడానికి? భారత ఇది భారతదేశము, ఇక్కడ కాన్స్టిట్యూషన్ ఉంటుంది, వాడు ఎవడైనా ఎక్కడైనా బతకొచ్చు. సో ముఖ్యంగా మీ తెలంగాణలో ఉన్న మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎమ్మెల్సీలకు కానీ, తెలంగాణ నాయకులకు కానీ చెప్తుంది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారు ఒక నిజాయితీ పరుడైన రాజకీయ నాయకుడు, లంచాల కోసం కాంట్రాక్ట్ల కోసం తాపత్రయపడే వ్యక్తి కాదు, ప్రజలకి ఏదో చేయాలని వచ్చిన నాయకుడు. అలాంటి వ్యక్తికి తెలంగాణ ఆంధ్రానే కాకుండా ఎక్కడి నుంచైనా అభిమానులు ఉంటారు. కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి మాట్లాడేటప్పుడు, ఎందుకంటే మనం క్యాజువల్ గా నవ్వుతూ అన్నాడు, దాన్ని మీరు వక్రీకరించి తెలంగాణ ప్రజలన్నీ దిష్టికళ్ళు అని చెప్పేసి మీరు ఎలా పడా అలా పవన్ కళ్యాణ్ తిడుతున్నారు. ఆయన మనకి హైదరాబాద్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎన్ని ఎంత డబ్బులు ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారిని కలిసి, తెలంగాణకి ఫ్లడ్స్ వచ్చినా తెలంగాణకి ఏదైనా కష్టం వచ్చినా ఎన్ని డబ్బులు ఇచ్చిండు అన్నది అందరికీ తెలిసిందే. అది పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రాంతం మీద ద్వేషం పెంచుకొని, ఒక ప్రాంతం మీద ప్రేమ పెంచుకొని, లేకపోతే ఒక ప్రాంతం నాశనం అవ్వాలి, ఒక ప్రాంతం బాగుపడకూడదని కోరుకునే వ్యక్తి కాదు. ఆయన ఒక నిజాయితీ పరుడు, వందల కోట్ల సంపాదన వదిలేసి ప్రజలకు ఏదో సేవ చేద్దామని వచ్చిన నాయకుడు.